చేసేది వంట పని, కానీ దేశంలో మంట పెట్టడమే అసలు పని. ధర్మవరంలో తీగలాగితే పాకిస్తాన్లో టెర్రర్ డొంక కదిలిందా? పోలీసులకు చిక్కిన మహమ్మద్ నూర్ విచారణలో సంచలన వాస్తవాలు వెలుగు చూశాయి. ఇక నూర్కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది కదిరి కోర్టు. భద్రతా కారణాల దృష్ట్యా నూర్ను కడప సెంట్రల్ జైలుకు తరలించారు పోలీసులు.
పగలు వంటవాడి అవతారంలో కనిపిస్తాడు మహమ్మద్ నూర్ షేక్. రాత్రైతే చాలు పాకిస్తాన్లోని ఉగ్రమూకలతో వాట్సాప్ చాట్స్తో బిజీ బిజీగా ఉంటాడని పోలీసులు చెప్తున్నారు. పాక్లోని ఐదు వాట్సాప్ గ్రూపులతో నూర్ మంతనాలు చేస్తున్నాడని పోలీసులు గుర్తించారు. చేసేది వంట పని, కానీ టెర్రర్ లింక్స్ అతగాడి బ్యాక్గ్రౌండ్ అంటున్నారు పోలీసులు. నూర్ కదలికలపై అనుమానం వచ్చి పోలీసులు ఆరా తీస్తే ధర్మవరంటూ పాకిస్తాన్ టెర్రర్ లింక్స్ బయటపడ్డాయి. ధర్మవరం కోట కాలనీలో నూర్ని అదుపులోకి తీసుకుంది ఐబీ. దీంతో ఎన్ఐఏ కూడా రంగంలో దిగింది. రహస్య ప్రదేశంలో నూర్ని విచారించింది జాతీయ దర్యాప్తు సంస్థ. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్రవాది కదలికలు కలవరం రేపుతున్నాయి. ఉగ్రవాదులతో నూర్ సంబంధాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. నూర్ నివాసంలో సోదాలు చేసి పదహారు సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నారు అధికారులు. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నాడని ధర్మవరం వన్ టౌన్ పీఎస్లో నూర్పై దేశద్రోహం కేసు నమోదు చేశారు. One fifty two, one ninety six one, one ninety six two, B N S thirteen, thirty eight, thirty nine sections కింద కేసు నమోదు చేశారు పోలీసులు. యువతను నూర్ ఉగ్రవాదం వైపు మళ్లిస్తున్నట్లు గుర్తించారు పోలీసులు.
అతని పట్ల కొంత అతని వ్యక్తిత్వము, అతని యొక్క పోకడలు అనుమానాస్పదంగా ఉండడం వల్ల కొన్ని ఉగ్రవాద ప్రేరేపిత సంస్థల వాటిల్లో మెంబర్గా వాట్సాప్ గ్రూపులో ఉన్నాడని తెలిసినందువల్ల స్థానిక పోలీసుల సమాచారం మేరకు అతను అదుపులో తీసుకుని విచారిస్తున్నాము.
దర్యాప్తు సంస్థల అదుపులో ఉన్న నూర్ మహమ్మద్ కు పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే కరడుగట్టిన ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్తో సంబంధాలు ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పాక్లోని ఇలాంటి అతి భయంకర ఉగ్రవాద సంస్థ ధర్మవరం దాకా విస్తరించడం కలవరం రేపుతోంది. విచారణ తర్వాత ధర్మవరం ప్రభుత్వాసుపత్రిలో నూర్కు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇక ధర్మవరంలోనే మరో పాకిస్తాన్ సానుభూతిపరుణ్ణి గుర్తించారు పోలీసులు. పాక్కు చెందిన సయ్యద్ బిలాల్ వీడియోను వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నాడు రియాజ్ అనే యువకుడు. No India, I love Pakistan అంటూ వాట్సాప్ స్టేటస్ పెట్టాడు ఎర్రగుంటకు చెందిన రియాజ్. దీంతో అతన్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు.